జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ కార్యాలయంలో గురువారం ఉదయం ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పార్టీ నగర ఇన్ఛార్జ్ అత్తి అనుశ్రీ సత్యనారాయణ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం అనుశ్రీ మాట్లాడుతూ జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు జనసేన పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వం బలపరిచేందుకు ఆయన వ్యూహాలకు తగ్గట్టుగా అందరం కలిసి పనిచేయాలని కోరారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయానికి తగ్గట్టుగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులను బలపరిచి వారి గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
ప్రసాద్ చిన్ని టీ దగ్గర అందరూ మీరు ఎక్కడ మీరేమో జెండా మీద కొట్టే దాంట్లో ఉన్నారు కదా. సీను రారా.
కొద్దిగా వెనక్కి వెళ్దామా? సరే
రాజు.
విజువల్.
విన్నావాస్ గారు ఇలా తిరగండి, సైడ్ ఉంటే ఉపయోగం.
జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
రాజకీయాల ద్వారానే రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుంటాయని నమ్మిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం తన సినిమా ప్రపంచాన్ని, కోట్లాది రూపాయల్ని కూడా వదులుకుని జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. జనసేన పార్టీ సిద్ధాంతాలకి మేమందరం కూడా ఆకర్షితులమై పార్టీ ఆవిర్భావం నుంచి జనసేన పార్టీలో మేమున్నాం. అలాగే పార్టీ ఏ కార్యక్రమాలు చెప్పినా సరే మేము శిరసవహిస్తూ పాటిస్తూ ఉన్నాం. ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయాల్ని శాసించే ఎత్తుకు ఎదిగింది. దీనికి కారణం మీరు అందరూ ఈ ఎలక్షన్కి మీరు గమనిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ఆవిర్భావ సభలో అది అనడం, అది ప్రజల మధ్యలోకి వెళ్ళడం, ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన ప్రకారం టీడీపీ జనసేన మైత్రి, అలాగే ఈరోజు బీజేపీ కూడా మాతో కలిసి రావడం కూడా దీని అంతటికీ కృషి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి. ఈరోజు ఆపదలో ఉన్న వాళ్ళు కానీ, సహాయం కోరేవారు కానీ, కౌలు రైతుల కోసం కానీ ఆయన సిద్ధాంతాలు నమ్మి ఆయనతోటి ప్రయాణం చేస్తున్న పార్టీ కుటుంబ సభ్యుల కోసం ఆయన లక్ష్య సాధనలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నా సరే ప్రజల కోసం పోరాటపడుతున్న రాజకీయ యోధుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మేమందరం కూడా ఆయనకి జనసేన పార్టీ రాజమండ్రి సిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నాతో పాటు దశాబ్దం పాటు నడిచినటువంటి జనసేన శ్రేణులకు, వీర మహిళలకు, జనసేన సైనికులకు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ 11 ఏళ్ల ప్రయాణంలో రాజకీయాలు అంటే ఏమీ తెలియనటువంటి మమ్మల్ని ఈ రోజున ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ప్రజా పోరాటాల్లో కానీ, ఎన్నో ఎన్నో ప్రజలకి సంబంధించినటువంటి సమస్యలలో కానీ మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ రోజున రాష్ట్రం అంతటా ఒక పోరాట యోధులలాగా మమ్మల్ని నిలిపినటువంటి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జనసేన పార్టీ మున్ముందు రాజకీయాల్లో మరింత బలోపేతమయ్యి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదాకా కూడా మేము అందరం కూడా ఏకత్రాటిపై శ్రమిస్తూ పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
జనసేన పార్టీ 11వ ఆవిర్భావ సందర్భంగా చాలా ఆనందంగా ఉందండి. 11 ఏళ్లు గడిచిపోయా అయ్యా అనిపిస్తుంది ఈ రోజు. ఎందుకంటే రాజకీయాలంటే ఏంటో తెలియనటువంటి మేము కూడా బయటకు వచ్చి రాజకీయాల్లో ఈ రోజు ఒక భాగమయ్యి పార్టీ పనుల్లో కూడా మేము కూడా ముందడుగులో ఉన్నాము. అలాంటి హక్కుని కల్పించిన మా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో మరింత విధంగా పార్టీ ఎదగాలని, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని, మేము కూడా రాజకీయ నాయకులుగా మరింత ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని, మా చుట్టూ ఉన్న నాయకులు కూడా మంచి స్థానాల్లోకి వెళ్ళాలి, ఆ కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జన.